తమిళనాడు కృష్ణగిరి జిల్లాలో షూలాగిరి వద్ద జాతీయ రహదారి దాటుతుండగా బస్సు ఢీకొని గాయపడ్డ గజరాజుకు అటవీ శాఖ అధికారులు మెరుగైన చికిత్స అందిస్తున్నారు. వెనకకాలు విరిగి నడి రోడ్డుపైనే కుప్పకూలిన ఏనుగును క్రేన్ల సాయంతో లారీలోకి ఎక్కించారు. తొలుత గోపచంద్రం తరలించి ప్రాథమిక చికిత్స అందించిన అనంతరం మదుమైలై వన్యప్రాణి పరిరక్షణ కేంద్రానికి తరలించారు. గాయపడ్డ ఏనుగు మకనాగా అటవీ శాఖ అధికారులు గుర్తించారు. దీని వయస్సు 10 ఏళ్లు. మకనాగా పూర్తిగా కోలుకునే వరకు వైద్యం అందించనున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. బనీర్ఘాట్ అటవీ ప్రాంతం నుంచి ఆహారం, నీటి కోసం ఏనుగులు తరచూ జాతీయ రహదారి దాటుతూ ప్రమాదానికి గురవుతున్నాయి. మరోసారి ఇలాంటి ప్రమాదం జరగకుండా ఈ ప్రాంతంలో ఎకో బ్రిడ్జి నిర్మించనున్నట్లు అధికారులు తెలిపారు.